హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Neelima akkapelli. నేను మీ నీలిమ. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటి అని అంటే, ఈరోజు నా daily vlog అన్నట్టు 4:30 నుంచి వెళ్ళి సాయంత్రం 6:30 వరకు, 6:30 వరకు అయితే నేను ఏమేమి పనులు చేస్తా, రోజంతా ఎటు వెళ్తా, ఏం వర్క్ చేసుకుంటా, అవన్నీ అయితే నేను మీకు ఈ వ్లాగ్లో చూపెట్టబోతున్నా. ఎవరైనా ఫస్ట్ టైం ఇట్లా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి దోస్తులు. Neelima akkapelli ఛానల్కి వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఈరోజు అయితే శుక్రవారం కదా, శుక్రవారం కాబట్టి నేనైతే పొద్దున్నే లేచేసిన, స్నానం చేసిన, ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని బోల్ తోముకొని స్నానం అయితే చేసిన, పూజ కూడా చేసేసుకున్నా. పొద్దున 6 గంటలకైతే మనకి ఇక్కడ జమ్మికుంటలో ట్రైన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఎక్కడికి వెళ్తున్నా ఏంటిది అన్నది అయితే మీకు వీడియోలో చూపెడతా ఈరోజు, చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. దీపం అయితే ముట్టించేసిన, ఇంకా పూలు అయితే ఏం పెట్టలేదు, ఎందుకంటే కిందకి వెళ్ళాలి కాబట్టి. ఇంత పొద్దున్నే 5:10 అవుతుంది ఇప్పుడు. ఇంత పొద్దున్న నేను కిందకి వెళ్ళి పూలు తెంపుకురాలేను కాబట్టి నార్మల్గా దీపం అయితే పెట్టేసుకున్న దేవుడికి. బయట తులసి కోట కూడా దీపం పెట్టేసిన, పిల్లల్ని కూడా లేపిన, వాళ్ళైతే బ్రష్ చేసుకుంటుండ్రు. ఇంకా పిల్లలు నేను స్నానం చేసి నా పని అంతా అయిపోయినాక లేపితే వాళ్ళు ఫ్రెష్ అవుతారు, మరి పొద్దున్నే ఎందుకు లేపడం అని నాతోనైతే లేపలేదు అన్నట్టు. ఇంకా అయితే తెల్లారలేదు. ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టేసుకున్న, పిల్లలు బ్రష్ చేసుకొని వచ్చేసరికి చాయ్ కూడా పెట్టేస్తే, చాయ్ తాగిన తర్వాత పిల్లలు స్నానం చేస్తే రెడీ అయ్యారంటే మేమైతే స్టేషన్కి వెళ్ళడమే. నేను, మా పిల్లలు ఇద్దరు, మా ఓనర్ అత్తమ్మ, మా మామయ్య ఐదుగురం కలిసి అయితే వెళ్తున్నాము. మా ఆయన అయితే రావట్లేదు, మేము ముగ్గురం కలిసి అయితే వెళ్తున్నాం అన్నట్టు. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటిది అసలు అనేది అయితే ఈ వీడియోలో చూడండి, చూసి అయితే లైక్ ఇవ్వండి దోస్తులు, ఓకేనా.
జుట్టు మంచిగా లేదు, జుట్టు మంచిగా లేదు.
ఇదే మమ్మీ, నీ అన్న కదా, ఇదే ఇదే ట్రైన్.
ఏం ట్రైన్? బొగ్గు ట్రైనా?
ఇది బొగ్గు కాదు.
అనిల్ మంచి ఏడైనా
ఏ
ఇటు తెస్తాడా?
ఎక్కడ ఆటో?
ఇంకా అటు పోడా?
ఆటో లోపల పెట్టినావా?
ఇంకా ఇంటి వెనక పెట్టిన.
8:30 అయిందా? 8
8:30. వాసన.
కన్నా.
కన్నయ్య, ఏమైంది కన్నయ్య?
వచ్చిందా?
ఆయన కోట పెట్టిర్రు.
ఫస్ట్ అయితే జమ్మికుంట నుంచి వెళ్ళి రామగుండం, రామగుండం నుంచి వెళ్ళి గోదావరిఖనికి అయితే వెళ్ళినాం అన్నట్టు. గోదావరిఖనిలో మా ఓనర్ మామయ్య వాళ్ళు ఉంటారు అక్కడ. వాళ్ళ చిన్న కొడుకు అక్కడే సింగరేణి జాబ్ చేస్తాడు. వాళ్ళ చిన్న బాబుకి అయితే జ్వరం వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ అయ్యిండ్రు. ఇంకా అత్తమ్మ మామయ్య వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళినాం అన్నట్టు. ఇక్కడ నుంచి వెళ్ళి మేము ఇంకొక ప్లేస్ కూడా వెళ్ళాలి. అసలు అయితే దానికోసమే వచ్చినాం మేము. కాకపోతే ఇంకా దారిలోనే కదా వీళ్ళని కూడా చూసిపోవస్తుందని ఇక్కడైతే ఆగి ఆ అబ్బాయిని అయితే ఏరియా హాస్పిటల్కి వెళ్ళి చూసినాము. చూసి మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాం అన్నట్టు. గోదావరిఖనిలో మా ఓనర్ మామయ్య వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడికైతే వచ్చినాము కొంచెం టీ తాగి వెళ్దాం అనేసి, ఎందుకంటే పొద్దున్నే బయలుదేరి వచ్చినాం కాబట్టి అట్లా కొంచెం టీ తాగి రండి నీలిమ అన్నోళ్ళే. మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇక్కడే గోదావరిఖనిలోనే అక్క వాళ్ళ బాబుకి కూడా కన్ను ఆపరేషన్ అయింది అన్నట్టు చూసి వెళ్దాము, అది కూడా పని జరిగిపోతుంది, ఇంకా అన్ని పనులు అయితే అని అయితే వచ్చినాం అన్నట్టు. ఇక్కడ ఫిష్ ట్యాంక్ ఉంది. మా చిన్నోడైతే ఆ ఫిష్ ట్యాంక్లో ఫిషెస్తోనైతే మంచిగా ఆడుకున్నాడు చాలాసేపు దాకా. ఇంకా మామయ్య అత్తమ్మ అయితే మేము కొంచెం మాట్లాడుకొని టీ తాగి నేనైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరినా. ఇక్కడికి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. వెళితే అక్కడ అక్క వాళ్ళు అయితే లేరన్నట్టు, వాళ్ళు కరీంనగర్కి వెళ్ళినంట హాస్పిటల్లో చెక్ చేయించుకోవడానికి. నేను ఫోన్ చేయకుండా సర్ప్రైజ్ చేద్దామని వచ్చిన, వాళ్ళు నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. ఇంకా అక్కడ లేరు కదా అనేసి ఇంకా మేము అక్కడ నుంచి డైరెక్ట్ గోదావరిఖని బస్ స్టాండ్కి అయితే బయలుదేరినాము. అక్కడ నుంచి వెళ్ళి మేము ఇంకెక్కడికి వెళ్తున్నాము, ఎవరిని చూడడానికి వెళ్తున్నాము అది కూడా మీరు ముందు చూసేయండి, ఓకేనా దోస్తులు. బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసినాము మనము. అసలు అయితే మేము వచ్చింది వాళ్ళని చూడడానికే. మా పిల్లలు మరీ పట్టుబట్టి మరీ పోదాం పోదాం అని అయితే తీసుకొచ్చిర్రు ఆమె కోసము, ఆ పాప కోసమే. ఎక్కడికి వెళ్తున్నాం అనేది మాత్రము మీరైతే వీడియోలోనే చూసేయండి దోస్తులు, ఓకేనా. ఈ వీడియో ఎవరైనా గోదావరిఖని వాళ్ళు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో గోదావరిఖని అని కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా. ఇంకా బస్ స్టాండ్ అయితే దగ్గరకు వచ్చేసింది. ఆల్మోస్ట్ మనము బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం అన్నట్టు. ఇది గోదావరిఖని బస్ స్టాండ్.
అన్న బస్ స్టాండ్ పైన
ఇక్కడ నుంచి వెళ్ళి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియోలో చూసేయండి దోస్తులు.
వద్దు. ఎక్కు. చిరియా.
ఇక నేను ప్రింట్ చేస్తారా తల్లి?
గోదావరిఖని గంగా బ్రిడ్జి, ఆ బ్రిడ్జి పై నుంచి వెళ్ళి అయితే వెళ్తాను అన్నట్టు. బస్సు పైన పోతేనేమో గోదావరిఖని టు మంచిర్యాల, మంచిర్యాల అయితే వచ్చేసింది. మేము గోదావరిఖని నుంచి వెళ్ళి మంచిర్యాలకి వచ్చినాం అన్నమాట. మంచిర్యాలలో ఎవరు ఉంటారు అని అంటే మా ఓనర్ అత్తమ్మ వాళ్ళ బిడ్డ వాళ్ళు మంచిర్యాలలో ఉంటారు అన్నట్టు. మా ఓనర్ అత్తమ్మ వాళ్ళ బిడ్డ వాళ్ళ పాపకి కూడా హెల్త్ మంచి లేదు, తనకి రక్త కణాలు అయితే బాగా పెరిగినాయి అని అయితే బెడ్కి అడ్మిట్ అయింది అన్నట్టు పాప. మిన్ను అంటే మా పిల్లలకి బాగా ఇష్టం అన్నట్టు. మిన్నుకి ఇట్లా ఫీవర్ వచ్చింది అని అంటే మనం పోయి చూసొద్దాం మమ్మీ అని అయితే అన్నోళ్ళే మా పిల్లల్ని తీసుకొని నేనైతే మంచిర్యాలకి వచ్చిన. అక్కడ గోదావరి కడలో అబ్బాయిని చూసి మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళి మంచిర్యాలకి అయితే మిన్నుని చూడడానికి మంచిర్యాలకి అయితే వచ్చినాం అన్నట్టు. ఇక్కడే రాఘవేంద్ర పిల్లల హాస్పిటల్లో అయితే మిన్నుని జాయిన్ చేసిరట. ఇది హాస్పిటల్ బస్ స్టాండ్ పక్కకే ఉన్నది. హాస్పిటల్ అయితే బాగా దూరం అయితే లేదు, మనకు దగ్గర ఉన్నది అన్నట్టు. దిగినాక వెంటనే తొందరగా దొరికేసింది, ఫోన్ చేసి మాట్లాడుకుంటూ వచ్చేసిన. మిన్ను అయితే ఇక్కడ ఉంది, బెడ్కి అడ్మిట్ అయ్యి. పాపం కదా చిన్న పాప, మాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మొన్నటిదాకా మాతో మంచిగా ఆడుకొని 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 పోయింది, పోయినాక వెంటనే సిక్ అయింది అమ్మాయి. మంచిగా ఆడుకున్నది పాపం. అట్లా బెడ్ పైన ఆమెను సిక్కుగా చూస్తే నాకైతే మస్తు బాధ అనిపించింది. మళ్ళీ కాలుకి పెట్టిర్రు సెలైన్ ఎక్కియడానికి. మాకు ఇంకా అది చూసినాక ఇంకా బాధ అనిపించింది అన్నట్టు. అప్పటికి చేతికి పెడితే చేతి వాపొచ్చిందట, మళ్ళీ చేతికి తీసి కాలుకైతే పెట్టిండు. రక్త కణాలు ఎక్కువ పెరిగినాయట ఈ అమ్మాయికి. ఇక మా పిల్లలైతే ఇక చూడండి, ఆ పిల్లతో ఆట ఆడతారు, చూస్తారు, మాట్లాడిపిస్తారు, గుర్తుపడుతుందా గుర్తుపడుతుంది. కాకపోతే గుర్తుపట్టింది చూసినాకనే. మొత్తానికి మేము వచ్చిన పనులన్నీ అయిపోయినాయి. ఒక్క రోజులో ఇన్ని ఊర్లు అయితే తిరిగినాం. మళ్ళీ మంచిర్యాల నుంచి వెళ్ళి జమ్మికుంటకైతే బయలుదేరినాం అన్నట్టు. ఇక్కడ ఒకటి చూపెడుతున్న స్కానర్ కనిపించింది కదా, ఈ అన్నకైతే కాళ్ళు లేవు, రెండు కాళ్ళు, మనం చిల్లర లేవంటాం అన్నట. స్కానర్ వేసుకొచ్చుకున్నాడు, 10 రూపాయలు స్కాన్ చేయొచ్చు అని స్కానర్ వేసుకొని వచ్చిండు. భలే ఐడియా కదా. అన్నది జమ్మికుంటేనే నాకు ఎప్పటికి కలుస్తూ ఉంటాడు అన్నట్టు మాట్లాడతాడు ఎక్కువ, అక్క అక్క అని వచ్చినప్పుడల్లా ట్రైన్లో కలిసినప్పుడల్లా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మా ప్రయాణం అయితే ఇప్పటితోనే ఇంకా అయిపోతుంది. మేమైతే ఇక జమ్మికుంటకి వెళ్తాం అన్నట్టు. ఈ ప్రయాణం ఇట్లనే కొనసాగుతూ ఉంటుంది దోస్తులు. ఇయ్యాలటికి ఇంత వీడియో, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ దోస్తులు. Thank you for watching.